మహానాడు వేదికగా రాయలసీమకు ప్రత్యేక ప్రకటనలు ఉంటాయని తెలుగుదేశం నేతలు చెబుతున్నారు. స్త్రీ శక్తి నినాదాన్ని మహానాడు వేదికగా పార్టీ సిద్ధాంతాల్లో చేర్చడాన్ని మహిళా నేతలు స్వాగతిస్తున్నారు. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్లు కడప మహానాడును విజయవంతం చేస్తామంటున్న తెలుగుదేశం నేతలతో ETV ముఖాముఖి.
కడప వేదికగా తొలిసారి తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న మహానాడుకు అన్ని ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయి. వర్షం చిన్నపాటి ఇబ్బందులు కలిగిస్తున్నా సరే అన్నింటినీ అధిగమించి మహానాడును ఘనంగా నిర్వహించేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అనేది చేశారు. 3 రోజుల పాటు ఈ వేడుకను అత్యంత వైభవంగా కడప చరిత్రలో గుర్తుండిపోయేలాగా చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ సంకల్పంతో ఈ వేడుకను నిర్వహించేందుకు సిద్ధమైంది. మరి ఈ వేడుక ద్వారా ఏం చాటున్నారు ఏంటి అని వివరించేందుకు మనతో ముఖ్య నేతలు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. కడప మహానాడు వేదికగా కీలకంగా 6 సూత్రాలు చాటాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నిర్ణయించింది. ఇందులో ప్రధానంగా స్త్రీ శక్తికి కూడా ఒక ప్రాధాన్యాంశంగా ఇచ్చారు. దీన్ని ఎలా చూస్తారు? దీని ద్వారా అసలు ఏ సందేశం ఉన్నారు ఏంటి?
తెలుగుదేశం పార్టీ నినాదం సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. సో దానికి తోడుకొని ఇప్పుడు ఇంకొక 6 సూత్రాలు ఇప్పుడు చేయటం అవుతా ఉంది. కార్యకర్త అధినేత, అదేవిధంగా స్త్రీశక్తి, యువగళం, తెలుగు జాతి, విశ్వఖ్యాతి, సామాజిక న్యాయం, పేదల ప్రగతి, అన్నదాతకి అండగా ఉంటాము అనేది ఈ 6 సూత్రాలు కూడా మళ్ళీ ఇది లోకేష్ గారి యొక్క ప్రోద్బలంతో ఈ 6 సూత్రాలు తయారు చేయడం జరిగింది. ఈ 6 సూత్రాల కిందనే ముందు ముందు తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ 6 సూత్రాల్లో మొదటి నుంచి ఏ రకంగా ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మహిళలకి ఎలా పెద్దపీట వేస్తున్నారో, తెలుగుదేశం పార్టీ ఉండే ప్రతి స్కీమ్ కూడా మహిళలను ఉద్దేశించే ఉంటుందండి. అదేవిధంగా ఇప్పుడు మూడో తరం నారా లోకేష్ గారు కూడా మరి మహిళలకి ప్రత్యేక స్థానం కల్పించేదానికి ఈ 6 సూత్రాల్లో స్త్రీ శక్తిని కూడా యాడ్ చేయటం అనేది అందరికీ చాలా సంతోషంగా ఉందండి. దీన్ని తప్పకుండా ప్రజల్లోకి ముందుకు తీసుకెళ్తానికి మా వంతు కృషిని మేము తప్పకుండా చేస్తాం.
మేడం, మీరు చెప్పండి, 99 తర్వాత దాదాపు 2.5 దశాబ్దాల తర్వాత కడప గడ్డపై తెలుగుదేశం జెండా ఎగరేశారు. ఇప్పుడు మళ్ళీ మహానాడు ద్వారా చరిత్రలో నిలిచిపోయేలాగా ఈ వేడుక నిర్వహిస్తామంటున్నారు. దీని ద్వారా అసలు ఎలా అన్ని సవాళ్ళని ఎలా అధిగమిస్తున్నారు? మహానాడు ద్వారా ఏం చాటాలనుకుంటున్నారు?
కడప గడ్డపై తెలుగుదేశం పార్టీని నిరూపించుకుంటున్నాం. 10 ఉమ్మడి జిల్లాలో 10 స్థానాలకు గాను 7 స్థానాలు గెలిచి కడపలో కూడా తెలుగుదేశం పార్టీ బలంగా ఉందని నిరూపించుకుంటున్నాం. అలాగనే రేపు జరగబోయే మహానాడులో పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చి కడప తెలుగుదేశం పార్టీ అడ్డాగా రాష్ట్రమే కాదు ప్రపంచ దేశ నలుమూలలు చూసే విధంగా మేము ఈ యొక్క మహానాడు జరపబోతున్నాం. మా పార్టీలోని సీనియర్ నాయకులు చెప్తున్నారు, ఇంతవరకు జరిగిన మహానాడుల కంటే ఈ ప్రాంగణం నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ లాగా ఉంది. దీన్ని ప్రాతిపదికగా తీసుకుని నెక్స్ట్ మహానాడు జరుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్తా ఉన్నారు. డెఫినెట్గా ఈ యొక్క మహానాడు అనేది కడప ప్రజలకు ఒక గౌరవం ఇస్తూ ఈ యొక్క మహానాడుని కడపలో నిర్ణయించడం అనేది మా అందరి అదృష్టంగా భావిస్తున్నాను.
దీని ద్వారా అసలు ఏం చాటాలనుకుంటున్నారు?
ఇక్కడ మూడు అంశాలు మీకు ప్రత్యేకంగా చెప్తాను. ముగ్గురు నాయకులు, ఒకటి అన్న నందమూరి తారక రామారావు, రెండు చంద్రబాబు నాయుడు గారు, మూడు నారా లోకేష్ గారు. ముగ్గురు నాయకత్వం కూడా ఒకళ్ళు ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం, రెండు, మూడు ఆత్మాభిమానం. ఒకరు చరిత్ర, రెండు వర్తమానం. ఈ రోజున ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో వారి యొక్క పరిపాలనా దక్షత, వారి యొక్క ఆలోచన, సాంకేతిక విప్లవాన్ని ఈ రోజున పాలనని రెండింటిని లింక్ చేసి ప్రజలకి ఈ రోజున ఏ రకమైనటువంటి మెరుగైన పాలన అందించాలని చెప్పి ఆలోచించే విధానం. మూడు భవిష్యత్తు. నారా లోకేష్ గారు 1983లో ఏ రకమైనటువంటి యువరక్తంతో మొట్టమొదటిగా పాలన ఏర్పడిందో నందమూరి తారక రామారావు నేతృత్వంలో, అదే నేపథ్యంలో ఈ రోజున నారా లోకేష్ గారి నాయకత్వంలో భవిష్యత్తుకి పునాది వేసే నాయకత్వం ఈ రోజున మనం ఏర్పరచుకుంటా ఉన్నాం. అంటే ఈ రోజున ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం, అదేవిధంగా చరిత్ర ఒకరైతే భవిష్యత్ ఒకరైతే వర్తమానం ఈ రోజున ముఖ్యమంత్రి గారు. వీళ్ళ యొక్క అడుగుజాడలో ఇంకొక మాట ఆఖరిగా చెప్తూ, తెలుగుదేశం పార్టీ జెండాయే ఎజెండా ఈ 43 సంవత్సరాల నుంచి. అది ఈ మహానాడు యొక్క శక్తి, యుక్తి, ఈనాడు ఈ యొక్క పార్టీలో ఉన్నటువంటి అంశం.
ఎప్పుడు కూడా ఇదివరకు మహానాడులు చేసుకున్న తెలుగు విజయంలో గండిపేటలో కానీ లేదా విజయవాడలో కానీ తిరుపతిలో కానీ విశాఖపట్నంలో జరుపుకున్నాం. మొట్టమొదటిసారి రాయలసీమలో ఈ కడపలో ఇంత పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నాం. ఇది ఇంత పెద్ద ఎత్తున వర్షం పడుతున్నప్పుడు కూడా రెయిన్ ప్రూఫ్తో ఈ యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. సంస్థాగతంగా పార్టీని ముఖ్యంగా ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, ముఖ్యంగా కొత్త రథారం రావాలి, కొత్త నాయకత్వం రావాలి కాబట్టి పార్టీలో క్రొత్త పాత కలయికలతో పార్టీ ముందుకు వెళ్ళబోతోంది. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఆనవాయితీగా జరుపుకునే ఎన్నికలు, ఆ పార్టీ ఎన్నికలు జరుపుకున్న తర్వాత ఇక్కడ జాతీయ అధ్యక్షుడి ఎన్నిక కూడా రేపు జరగబోతుంది. కాబట్టి మా యొక్క ఈ వేదిక, ముఖ్యంగా ఈ వేదిక ద్వారా మహానాడు ద్వారా ఇదే జగన్మోహన్ రెడ్డి కానీ అంతకుముందు ప్రభుత్వాలు ఏ విధంగా రాష్ట్రాన్ని పరిపాలన చేశాయి, ఇప్పుడు తెలుగుదేశం ఏ విధంగా పరిపాలన చేస్తుందో కూడా కంటికి కనపడుతుంది. కాబట్టి మరొక్కసారి ప్రజలకి చెప్పి ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడానికి అవకాశం పడుతుంది.
ఈ మహానాడు వేదికగా రాయలసీమకి తెలుగుదేశం ప్రభుత్వాలు గతంలో చేసిన అభివృద్ధిని ఒక తీర్మానం ద్వారా చాటాలనుకుంటున్నారు. దాని ద్వారా అసలు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలు?
నారా లోకేష్ గారు గతంలో పాదయాత్ర చేసినప్పుడు కూడా రాయలసీమ డిక్లరేషన్ ప్రకటన చేసిపోయారు.
దానికి అనుగుణంగానే రెండవ రోజు జరిగే ప్రతినిధి సభలో రాష్ట్ర అభివృద్ధి, ముఖ్యంగా రాయలసీమ సెంట్రిక్గా గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ భవిష్యత్తులో చేయాల్సిన కార్యక్రమాలు కానీ తప్పకుండా ఒక చర్చ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు కానీ అదేవిధంగా లోకేష్ గారు కానీ రాయలసీమ సెంట్రిక్గా మంచి ప్రకటన చేస్తారని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. తప్పకుండా రాయలసీమ అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. ఎన్టీ రామారావుతో మొదలుకొని కడపలో ఆర్టీపీపీ అంటే రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టు కానీ, అదేవిధంగా తెలుగుగంగ ప్రాజెక్టు కానీ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ప్రారంభించినట్టు, ఆ తర్వాత వచ్చిన జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టు, హెచ్ఎన్ఎస్ఎస్ కాలువలు ఈరోజు అత్యంత వేగంగా పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా కేసీ కెనాల్ మోడర్నైజేషన్ కానీ ఇట్లా కార్యక్రమాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన కార్యక్రమాలు. ఈరోజు కర్నూలులో ఓర్వకల్లు కావచ్చు, కడపలో కొప్పర్తి కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో ప్రకటింపచేసి దీన్ని పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా చేసేదానికి ముఖ్యమంత్రి గారు చేసిన కృషి కూడా కళ్ళారా కనపడుతోంది.
ఇది తెలుగుదేశం పార్టీ మహానాడుకు సంబంధించి నేతల స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో VSN Krishna, ETV news, Kadapa. Over to studio.